Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుందన్నమాట. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే సో Gold గురించి అనమాట. Gold fund. So gold మీరు ఏ రూపంలో తీసుకుంటున్నారో అది నాకు తెలియదు, కానీ సో మీకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒకవేళ మీరు మెటీరియల్ రూపంలో మీరు గోల్డ్ని తీసుకుంటున్నట్లయితే, సో ఇప్పుడు చూసినట్లయితే మనకు విపరీతంగా పెరిగిపోతుంది. అసలు రోజు రోజుకి అది ఎవరికి అంతుపట్టని విధంగా పెరిగిపోతుంది. ఈరోజు దాదాపు లక్ష పద్దెనిమిది వందలు అంటే దాదాపు లక్ష వెయ్యిన్ని ఎనిమిది వందల రూపాయలు తులం బంగారు ఉందన్నమాట. సో ఈ సమయంలో మనము Gold కొనాలా వద్దా అనే చాలామంది డైలమాలో ఉన్నారు. అంటే ఈ మధ్యకాలంలో వచ్చే చాలా న్యూసెస్లో ఏం చెప్తున్నారంటే Gold రేట్ భారీగా పడిపోతుందని. సో నాకు తెలిసినంత వరకు యా నేను అబ్జర్వ్ చేస్తున్న యాభై వేల రూపాయల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ రోజు వరకు పడిపోతుంది పడిపోతుంది అంటున్నారు, కానీ పెరుగుతూనే ఉంది. సో ఎందుకు Gold రేటు పెరుగుతోంది అంటే భూమి మీద అత్యంత విలువైనటువంటి లోహము Gold అనమాట. సో తర్వాత మనకు సిల్వర్. సో ఈ రెండు మనకు ఈజీ సేలబుల్ ఐటమ్స్. అంటే మార్కెట్లో నువ్వు లిక్విడిటీ చేసుకోవడానికి వెంటనే డబ్బు రూపంలో మార్చుకోవడానికి సో అనువైనటువంటి లోహాలు అనమాట. ఇంకా ప్లాటినా ప్లాటినం ఉంది, సో వజ్రాలు ఉన్నాయి. అయితే దీంట్లో మనము ఈ బంగారు ఏదైతే వెండి ఉందో ఈ వీటిని మనము ఎక్కడైనా కానీ వెళ్ళి ఫాస్ట్గా క్యాష్ చేసుకునే ఒక అవకాశము ఆర్బీఐ మనకు కల్పిస్తుందన్నమాట. సో అందుకు ఈ బంగారు మీద పెట్టుబడి, బంగారు కొనడం అనేది ప్రపంచవ్యాప్తంగా మరి ఎక్కువ అయిపోయింది. అంటే కరెన్సీ కంటే విలువైంది బంగారే కాబట్టి, ఎందుకంటే కరెన్సీ అనేది ఒక నోటు రూపంలో ఉంటుంది, ఒక పేపర్ అది. సో దానికి విలువ అనేది పెద్దగా ఉండదు. అదే లోహం బంగారు అయితే అది ఖచ్చితంగా దానికి విలువ ఉంటుంది అనమాట. ఎందుకంటే అది తక్కువ మొత్తంలో లభిస్తుంది, విలువైనది కాబట్టి ఏ దేశమైనా తమ యొక్క ఆర్థిక అభివృద్ధిని బంగారు నిల్వలతోనే ఎక్కువగా పోల్చుకుంటూ ఉంటుంది అనమాట. సో Gold రిజర్వ్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశము మరి రిజర్వ్ చేసి పెట్టుకుంటుంది. సో మన దేశంలో అయితే బంగారు కరెన్సీ, సో మన దగ్గర ఎంత బంగారు ఉందో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో, సో దానికి సమానంగానే కరెన్సీని ఉత్పత్తి చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు బంగారు మీద విపరీతమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు. సో దాంట్లో ఎక్కువ శాతం బంగారుని కొనేది నార్మల్ పీపుల్, ప్రతి ఒక్కరు మన భారతదేశమే, మన తర్వాత చైనా. సో అందుకు మనకు చూసినట్లయితే బంగారు రేట్లు పెరిగిపోతూనే ఉన్నాయి. ఎంత రేట్ వచ్చినా కూడా, ఎంత రేట్ పెరిగినా కూడా కొంటున్నారు జనాలు. సో మరి ఈ సమయంలో మీరు బంగారును మెటీరియల్ రూపంలో కొనాలా, లేదంటే ఎలాగ కొనాలి? ఆర్నమెంట్ ఇప్పుడు సపోజ్ ఒక వస్తు రూపంలో బంగారును కొనాలా, లేదంటే ఒక ప్యూర్ మెటీరియల్ సో బిస్కెట్ రూపంలో కొనాలా అని చాలామంది డైలమాలో ఉండడంతో సో కొంతమంది కొనకుండా ఆగిపోయారు. అలాగే కొంతమంది ఇంకా పెరుగుతుందని కొంటూనే ఉన్నారు. సో చాలా మటుకు పెరిగే అవకాశాలే ఉంటాయి కానీ తగ్గే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అయితే నేను ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి సలహా ఏంటంటే, మరి మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్గా, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా మరి Gold ఫండ్స్ ఉన్నాయి మ్యూచువల్ ఫండ్స్లో. So gold fund of fund అని, Gold ఈటీఎఫ్స్ అని, తర్వాత సిల్వర్ ఈటీఎఫ్స్ అని, silver funds అనేసి ఇవి మనకి మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నాయన్నమాట. సో మీరు ఎప్పుడైతే మరి ఆ గోల్డ్లో Gold ఫండ్స్ని తీసుకుంటారో మ్యూచువల్ ఫండ్స్లో, వాటిని సిప్ రూపంలో తీసుకోండి. అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్రకారము మంత్లీ మంత్లీ మీరు కొంచెం కొంచెం పర్చేజ్ చేస్తూ వెళ్ళండి ఫండ్ని. సో ఈ యొక్క Gold ఫండ్స్ అన్నీ కూడా purely gold, silver, silver fund అయితే సిల్వర్ మీద, Gold fund అయితే Gold ఫండ్ మీద ఇన్వెస్ట్ చేస్తారనమాట. సో ఇంకా వేరే స్టాక్స్ మీద, వేరే కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయరు. సో మీరు గుర్తుంచుకోండి, మరి ప్యూర్లీ అది బంగారు మీదనే ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో ఇలాగా మ్యూచువల్ ఫండ్స్లో ఎవరన్నా మరి ఆ రూపంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మరి సేఫ్గా ఉండాలి, తర్వాత భవిష్యత్తులో మీకు లిక్విడ్ క్యాష్ వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు Gold ఫండ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, సిల్వర్ ఫండ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రతి మ్యూచువల్ ఫండ్ కంపెనీలో కూడా ఈ ఫండ్స్ కామన్గా ఉంటాయన్నమాట. సో మీరు మీరు ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రదేశంలో మీరు వెళ్ళి చేసుకోవచ్చు. లేదంటే నా మొబైల్ నెంబరు ప్రతి వీడియోలో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. సో నాకు కాల్ చేస్తే మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది నేను చేయించగలుగుతాను. సో ఈరోజు ట్రెండింగ్ టాపిక్ Gold పెరగడము. సో మ్యూచువల్ ఫండ్లో మీరు Gold ఫండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మార్కెట్ ఏమైనా కానీ Gold పెరిగినా తగ్గి తగ్గినా కానీ మీకు యావరేజ్ అయితే వెళ్తుందన్నమాట. సో ఓవరాల్గా రిటర్న్స్ వచ్చేసి ట్వెల్వ్ టు సిక్స్టీన్ పర్సెంట్ అనేది మాకు మనకు ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ ఇయర్లో చూడండి Gold ఎంత పెరిగిందో. సో ఎక్కడ ఎనభై ఆరు వేలు ఎనభై వేలు ఉండే Gold దాదాపు లక్ష రూపాయలు దాటింది. అంటే నియర్లీ ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చినట్టే కదా. సో అదేవిధంగా మ్యూచువల్ ఫండ్లో కూడా మీరు Gold ఫండ్స్ని పర్చేజ్ చేసినట్లయితే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పద్ధతి ప్రకారము మీకు ఖచ్చితంగా మీకు Gold పడిపోయినా Gold పెరిగినా మీకు రిటర్న్స్ అనేది ఒక స్టాండర్డ్గా యాన్యువలైజ్డ్ రిటర్న్స్ అనేది లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో చాలామంది మెటీరియల్ కొంటే అది తగ్గిపోతుందేమో సో అని ఎవరైనా అపోహలు భయాలు ఉన్నట్టయితే మీరు ఎంచక్క హ్యాపీగా మరి gold mutual funds gold funds ఉన్నాయి కాబట్టి వాటిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. సిల్వర్ సంబంధించిన ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు మీకు ఇవ్వడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉంటాను. సో ఏ కంపెనీ ఫండ్స్ తీసుకుంటే మీకు మంచి రిటర్న్స్ వస్తాయని వివరాలు కూడా నేను మీకు ఒకవేళ నాకు కాల్ చేసినట్టయితే నేను దగ్గరుండి మీకు చేయించగలుగుతాను అనమాట. నాకు సంబంధించినటువంటి మనకు సంబ మన వీడియో ఛానల్కి సంబంధించినటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో మీరు లింక్స్ ఇస్తున్నాను, మీరు వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.